మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంబరాల్లో నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ Mlc పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నగర పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాలు నిర్వహించి తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించామని తెలిపారు.
డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త, నాయకులు అందరికీ కూడా ఒక పండగ రోజు. ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ బిడ్డకి సంబంధించినటువంటి జన్మదినం కానీ, వాళ్ళ తల్లిదండ్రుల జన్మదినం కానీ ఎంత సంతోషంగా, ఎంత అట్టహాసంగా జరుపుకోవాలనుకుంటారో ప్రతి నాయకుడు కూడా అదే హృదయంతో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును జరపాలని ఆశిస్తాడు, తపన పడతాడు. ఈ సందర్భంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా సేవా కార్యక్రమాలు కానీ, జన్మదినానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం కూడా జరుగుతూ ఉంది. సిటీ ఆఫీస్లో ప్రత్యేకంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ను కూడా ఏర్పాటు చేసినాం. మామూలుగా పొలిటికల్ లీడర్స్కి సంబంధించినటువంటి పొలిటికల్ లీడర్స్ అటెండ్ అయ్యేటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కి బ్లడ్ ఎక్కువ మంది ఇచ్చేదానికి తక్కువ అవకాశాలు కూడా ఉంటుంటాయి. అయితే ఈరోజు మనం ఇక్కడ సుమారుగా రెండు వందల మందికి పైగా ఇప్పటికే బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు, బ్లడ్ అన్నది దాన్ని కృత్రిమంగా తయారు చేయడం ఇప్పటిదాకా ప్రపంచంలో సాధ్యం కాల, భవిష్యత్తులో కూడా సాధ్యమవుతుందని అనుకోలేం. ఖచ్చితంగా ప్రాణాపాయంలో ఉన్నటువంటి ఇంకొక వ్యక్తిని మనం బ్రతికించుకోవాలంటే ఇంకొక మనిషి బ్లడ్ని డొనేట్ చేయగలిగితేనే, ఆ బ్లడ్ డొనేషన్ ద్వారానే ఆ మనిషి ప్రాణాన్ని మనం కాపాడగలిగిన అవుతాం. అంత పవిత్రమైనది రక్తదానం, ప్రాణదానంతో సమానం అంటారు. అటువంటి ఒక మంచి సేవా కార్యక్రమాన్ని ఈరోజు కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల, నాయకులు అందరూ కలిసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఉదయం నుంచి ఇప్పటిదాకా కూడా, వీలైతే సాయంత్రం దాకా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అలానే ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే, ఒక చెట్టు నాటితే పది మందికి నీడనిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఈ సమాజానికి భద్రత ఉంటుంది అన్న ఆలోచనతో ఈరోజు ప్రతి నాయకుడు, కార్యకర్త కూడా ఒక చెట్టును నాటాలి. జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా గుర్తుగా ఒక చెట్టును నాటాల. ఆ చెట్టును మనం పవిత్రంగా పెంచుకోగలగాలక పది మందికి ఉపయోగపడుతుంది. అదే లక్ష్యంతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ దాకా కూడా మనమంతా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దాకా కూడా మనమందరం పార్టీ కోసం కష్టపడగలిగితే ఈ సమాజానికి కూడా ఒక మంచి జరుగుతుంది అన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం కూడా జరిగింది. అందరికీ కూడా వైఎస్ఆర్ నగర నియోజకవర్గం నుంచి ప్రజలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అలానే జిల్లా ప్రజలు అందరి తరపున, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, నాయకుడి తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి. ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రిగా, ఆయన జీవించినంతకాలం ముఖ్యమంత్రిగా ఉండగలిగితేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్న ఆలోచనతో అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఆయనకు మరొకసారి అందరూ కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.